హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు పద్నాలుగో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు బుధవారము. కలకడ మార్కెట్ టమాటా ధరలు చూసుకున్నట్లయితే ఈరోజు టాప్ వచ్చేసి మూడు వందల రూపాయలు టాప్ ధర ఈఆర్ మండీలో. ఇంకా క్వాలిటీ పరంగా ఏ విధంగా వెళ్ళే చూద్దాము. ఈరోజు దిగుమతి అనేది నిన్నటి పైన పోల్చుకుంటే ఈరోజు కూడా భారీగా వచ్చింది దిగుమతి అనేది కలకడ మార్కెట్లో. ఇంకా రేట్ వచ్చేసి ఒకే ఒక ఐటెం రెండు వందల పది బాక్సులు వేశారు, మూడు వందల రూపాయలు. రిమైనింగ్ యావరేజ్ ప్రైస్ వచ్చేసి నూరు, నూట ఇరవై, నూట ముప్పై, రెండు వందలు, రెండు వందల డెబ్బై రూపాయలు, రెండు వందల ఎనభై ఇలా వెళ్ళింది ఈరోజు మార్కెట్. చూడాలి రేపు ఏ విధంగా వెళ్తుంది మార్కెట్. ఈరోజు అయితే టాప్ వచ్చేసి మూడు వందల రూపాయలు, యావరేజ్ ప్రైస్ వచ్చేసి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు. ఇది ఈరోజు మన కలకడ మార్కెట్లో డైలీ అప్డేట్స్ వస్తున్నాయి. అంటే కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫాస్ట్గా మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది ఉంటుంది. ఈరోజు top price Kalakada market today three hundred rupees top price, fifteen K Gs box, పదహైదు కేజీల బాక్స్, చిన్న బాక్స్ మూడు వందల రూపాయలు, పదహైదు కేజీల బాక్స్ కలకడ మార్కెట్లో. Thank you.